ఆ కాలంలో బాబాసాహెబ్ పేట జమీందారు దొర ఆయన ఎక్సైజ్ మొత్తాన్ని కాంట్రాక్ట్ తీసుకున్నాడు, nizaam రైట్స్ తీసుకున్నాడు. దానికి వచ్చే ఆదాయం ఎంత ఉండేది? ఇదొక భాగం. రెండో భాగం ఏంటంటే అసలు డైరెక్టుగా వసూలు చేసిన పన్నుల సంగతి చెప్తున్నా నేను. వసూలు చేయకుండా కల్లోడు కళ్ళు పోయాల దొరలకి, బట్టలోడు ఫ్రీగా బట్టలు ఉతకాలి, రైతు పండించిన పంటలో మళ్ళీ వాడు తవ్వెడు జొన్నలైనా వాడు వాటా ఇవ్వాలి, మంగళోడు ఫ్రీగా కొరగాలి. అక్కడి నుంచి మొదలుపెట్టి వాళ్ళు తీసుకొని సేవలు అంటూ ఏం లేవు. చివరికి బ్రాహ్మలు కూడా విస్తర్లు కుట్టి ఇవ్వాలి వాళ్ళ గడికి. ఇదంతా లెక్కలోకి రాదు నేను చెప్పిన ఆదాయంలో. దాన్ని బట్టి మీరు ఏమర్థం చేసుకోవాలి, మూడింతలు మళ్ళీ నువ్వు ఈ పంట వేసినావు, ఆ పంట వేసినావు, గత ఏడాది ఇవ్వలేదు, లేకపోతే నీకు నీటిపారుదల చెరువు కింద ఉంది కాబట్టి నువ్వు ఎక్కువ ఇవ్వాలి అని చెప్పి వసూలు చేసేవాళ్ళు. అంటే లెక్క చెప్పిన దానికిను ఇది లెక్క చెప్పింది, లెక్క చెప్పంది దానికి ఇంకా రెండింతలు ఉంటుంది అనేది అంచనా. సుందరయ్య గారు తెలంగాణ పోరాటంలో ఆయన రాసిన పుస్తకంలో చాలా స్పష్టంగా చెబుతాడు, లెక్క చెప్పంది దీనికి రెండింతలు ఉంటది అని చెప్పి. అంటే జనాన్ని ఎంత పీడించారో మీరు అర్థం చేసుకోండి. సరే, ఇక్కడ రెండో ప్రశ్న వస్తుంది. అందరూ కలిపి భూమి నిజాందైనప్పుడు మరి జమీందారులు జాగీర్దారుల దగ్గర భూమి ఎట్లొచ్చింది? వీళ్ళకి ఎప్పుడైతే దివానీ పద్ధతి ప్రవేశపెట్టారో అప్పుడు ఈ పన్ను వసూలు చేసిన నిజాంకి నమ్మకస్తులైన వాళ్ళందరికీ పెన్షన్ పద్ధతి పెట్టారు, పాపం వీళ్ళు ఎట్ట బతకాలని. అయితే ఇది పెట్టడానికి ముందే పంతొమ్మిది వందల ఇరవైలోను ఇరవై రెండులోను ప్రపంచంలో ఆర్థిక సంక్షోభం వచ్చింది. మళ్ళీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు వరకు ఆర్థిక సంక్షోభం వచ్చింది. ఈ కాలంలో అసలు సామాన్య జనం బతకలేని పరిస్థితి ఏర్పడింది. దానికి తోడు కరువు కాలాలు వచ్చాయి. వచ్చేసరికి ఏ రైతులైతే పన్నులు కట్టలేదో వాళ్ళ సారవంతమైన భూములన్నింటినీ ఈ భూస్వాములు, దేశముఖులు, దేశపాండేలు, వీళ్ళందరికీ వెనకాల బిరుదులు దేశముఖులు, దేశపాండేలు అని చెప్పి వీళ్ళు చాలా అనాయాసంగా దాన్ని తిన్నారు. ఇక్కడ మీకు ఒక లిస్టు నేను చెప్తాను, ఎందుకంటే వీళ్ళకి ఎంత భూములు ఉన్నాయనేది కావాలంటే మీరు రాసుకోండి. విసునూరు దేశముఖ్, ఈయన జనగాం ప్రాంతం. ఈ విసునూరు దేశముఖే దొడ్డి కొమరయ్య మరణానికి, వీడి కొడుకు బాబురావే దొడ్డి కొమరయ్య మరణానికి కారణమయ్యాడు. విష్ణూరు దేశముఖు నలభై గ్రామాలు నలభై వేల ఎకరాలు సొంతం. సూర్యాపేట దేశముఖ్, పాత సూర్యాపేట తాలూకాలో రెండు ఉండే, ఎర్రబాడు దొరలు ఉండేవాళ్ళు సూర్యాపేట తాలూకాలో, రెండో పక్కన సూర్యాపేట ప్రాపర్లో దేశముఖ్ ఉండేవాడు ఇరవై వేల ఎకరాలు. బాబాసాహెబ్పేట దేశముఖ్ పదివేల ఎకరాలు ఉండేవాడు మిర్యాలగూడెం ప్రాంతం. కల్లూరు దేశముఖ్ ఒక లక్ష ఎకరాలు, ఈయనది మధిర ప్రాంతం. కల్లూరు దేశ్ముఖ్ ఈయన ఒక లక్ష ఎకరాలు మధిర తాలూకా ఖమ్మం. జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి ఒక లక్ష యాభై వేల ఎకరాలు సూర్యాపేట తాలూకా ఎర్రపాడు కేంద్రంగా ఉండేది. దీంట్లో ఏకతోట ఏడు వందల ఏడు వందల యాభై ఎకరాలు మామిడి తోటే ఉండేది ఇతను. నేను కూడా చూసిన, ఇప్పుడంటే కొట్టుపడేసింది కానీ అప్పుడు ఉండే ఎర్రబాడులో. మేము ఎనభై ఐదు ఎన్నికల్లో వెళ్ళినప్పుడు మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఎర్రపాడు నుంచి, అంటే తుంగతుర్తి నుంచి తిరిగి వస్తా, ఎర్రపాడు నుంచి జెండాలు కట్టిన జీపు మైక్ పెట్టుకొని ఆ ఊర్లోంచి వస్తుంటే వచ్చేసి మేము చాలా విప్లవ విజయం చెప్పాం. అంటే మేము ఎర్రపాడులోంచి వచ్చినాం, తిట్లు తిన్నాం, మీకు అవసరమా వెళ్ళటం, తంతే ఏం చేస్తారు, ప్రిస్టేజ్ ఉంటుండే అప్పుడు. కాబట్టి ఈయన ఈ ఎర్రబాడు దొరల అల్లుడే దామోదర్ రెడ్డి, రామరెడ్డి దామోదర్ రెడ్డి. తర్వాత ఐదు వేల ఎకరాలు కలిగిన వాళ్ళు కనీసంగా ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఐదు వేల ఎకరాలు పాపం తక్కువ, పేదోళ్ళు అనమాట. పదివేల పైన ఎకరాలు కలిగిన వాళ్ళు పన్నెండు మంది ఉన్నారు. లక్సెట్టిపేట, నర్సాపూర్ సంస్థానం లాంటి సంస్థానాల్లో మళ్ళీ లక్ష ఎకరాల పైన భూమి వీళ్ళ దగ్గర ఉండేది. అంటే మొత్తం కోటిన్నర లక్షల కోటిన్నర ఎకరాలు కోటిన్నర ఎకరాల లెక్క చెప్తే ఇందులో మనం మొత్తం లెక్క ఇక్కడ మదిరి తాలూకా మొదలు పెడితే అక్కడ ఆదిలాబాద్ అడవుల వరకు, ఆ గిరిజన ప్రాంతాల వరకు వీళ్ళ లెక్కల డొక్కలు ఇట్లా ఉన్నాయి. నాకు ఇందులో ఒక విషయం చెప్పండి, ఇందులో మీకు ఎవరన్నా ముస్లింలు కనపడుతున్నారా? ఒకళ్ళిద్దరు ఉన్నారు, ముక్తేదారులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళెంత రెండు వేల ఎకరాలు మూడు వేల ఎకరాల పేద భూస్వాములు. ఇందులో మీకు ఎక్కడన్నా కనపడుతున్నారా? ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని ఇప్పుడు నేను చెప్పా, ఇందాక మీకు పన్ను లెక్కలు చెప్పా, దివానీ పద్ధతిలో nizaam రాజు వసూలు చేసిన దానికంటే పది రెట్లు ఎక్కువ పన్ను వీళ్ళు వసూలు చేశారు. nizaam పీడించలేదని నేను nizaam అంటలే, కానీ nizaam పీడించిన దానికంటే పది రెట్లు ఎక్కువ వీళ్ళు పీడించారు పన్నుల రూపంలో, వెట్టి చాకరీ రూపంలో. మరి వీళ్ళందరూ హిందువులే కదా. మరి nizaam రాజు రెండో ప్రశ్న ఎక్కడొస్తుందంటే, nizaam రాజు వీళ్ళందరికీ మద్దతుగానే కదా రజాకారుల రంగంలో దిగింది. వాళ్ళ పోలీస్ క్యాంపులు పెట్టినప్పుడు రజాకారులకు ఆశ్రయం ఇచ్చింది ఎవరు? రజాకారులకు తిండి పెట్టింది ఎవరు? రజాకారులు ఉంచుకుంది ఎవరు? రజాకారులు ఉసుగొల్పింది ఎవరు? ముస్లింలా? కాబట్టి ఇక్కడ మనం ఏం మాట్లాడుతున్నాం? ప్రజలకి వ్యతిరేకంగా ఈ భూస్వాములు వాళ్ళ మూలుగులు పీలుస్తున్నప్పుడు ఆర్ఎస్ఎస్ ఏర్పాటైంది. కమ్యూనిస్టు పార్టీలతో పాటే ఆర్ఎస్ఎస్ కూడా పుట్టింది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో. మరి వాళ్ళు ఏం చేస్తున్నారండి? దేశభక్తులు, దేశ సేవకులైన వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ పాలసీ ఏంటి? ఇక్కడ మీకు ఒక విషయం గుర్తుండాలి, కాశ్మీర్లో రాజు హిందూ, మెజారిటీ ప్రజలు ముస్లింలు. వాళ్ళకి వీళ్ళు ఏం సలహా చెప్పారో తెలుసా? మీరు ప్రత్యేకమైన సంస్థానంగా ఉండాలి, భారతదేశంలో కలవద్దని ఆర్ఎస్ఎస్ అక్కడ సలహా చెప్పింది. అంటే ప్రజలు ముస్లింలు అక్కడ షేక్ అబ్దుల్లా నాయకత్వంలో కాదు, మేము భారత సంస్థానంలో కలుస్తాము, భారతదేశంలో కలుస్తాము, ఇక్కడ సంస్థానం విడిగా ఉండటానికి లేదు అని ప్రజా ఉద్యమం జరిగినప్పుడు దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వాళ్ళ మీద దాడులు చేసిన వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఎందుకని? షేక్ అబ్దుల్లా నాయకత్వంలో జరిగిన ప్రజా పోరాటంలో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి భారతదేశంలో కలవాలంటాం, రెండోది అక్కడున్న భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు ఈ హిందూ దేశముఖుల చేతుల్లో ఉన్నాయి, కొంతమంది ముస్లిం జాగీర్దారులు కూడా ఉన్నారు. దీని నుంచి ప్రజలకు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు పోట్లాడారు షేక్ అబ్దుల్లా. అందుకని వీళ్ళు ఏం చేశారు, అక్కడ చేసినా ఇక్కడ చేసినా ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అని ఎందుకంటున్నాను, ఆ రోజు బీజేపీ లేదు, కానీ వీళ్ళమ్మ అదే కదా, వీళ్ళమ్మ అయ్య గురువు అదే కదా. కాబట్టి ఆర్ఎస్ఎస్ ఆ రోజున ఏ పాత్ర పోషించింది, ఈ రోజు ఏ పాత్ర పోషించిందో ఆ రోజు అదే పాత్ర పోషించింది. ప్రజలకి వ్యతిరేకంగా మతం పేరు మీద ప్రజల మీద దోపిడీ చేస్తున్న, ప్రజల్ని సర్వనాశనం చేస్తున్న వాళ్ళకి మద్దతుగా నిలబడటం వీళ్ళ పాలసీ. ఆనాటి నుంచి ఈనాటికి ఆ పులి మచ్చలు అట్టనే ఉన్నాయి, మనం అది గుర్తుపెట్టుకోవాలి. అది కాశ్మీరా ఇదే కాదు, అంటే కాశ్మీర్ రాజు అయితే వాడు మతం హిందూ కాబట్టి వాడి దేశంలో కలవద్దు. ఇవాళ మణిపూర్ మండుతా ఉంది, మణిపూర్ రాజు ఆ రోజు హిందూ, మణిపూర్ కూడా అదే సలహా చెప్పారు. ఇవాళ వీళ్ళు కాలర్లు ఎత్తుకొని సిగ్గు లజ్జాలి అసలు ఏముందో వాళ్ళకి అర్థం కావట్లే నాకు. వాళ్ళు ఏ జాతికి చెందిన వాళ్ళు కొంచెం చూడాలి. జీవశాస్త్ర ప్రకారం, బయాలజీ ప్రకారం వీళ్ళు అసలు నిజంగానే వీళ్ళు మనుషులు డిఎన్ఏలో ఉన్నారా ఇంకేమైనా ఉన్నారో చూడాల్సి ఉంది. ఎందుకంటే ఎంత సిగ్గు లేకుండా మాట్లాడడం అనేది మనం కొంచెం కష్టం, అర్థం చేసుకోవడం కష్టం. నువ్వు పటేలు నెహ్రూ, పటేలు ఆర్ఎస్ఎస్ తో విభేదించాడనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. పటేలు ఆర్ఎస్ఎస్ మీద నిషేధం విధించాడనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ పటేల్ని వాళ్ళ భుజాన్ని వేసుకొని పటేల్ చేసిన పనులన్నీ మేం చేసినయే మోటు భాషలో చెప్పాలంటే. కాబట్టి ఇక్కడ రెండు అంశాలు, నలభై వరకు సంస్థానాధీశుల మీద పోట్లాడడానికి నిరాకరించిన కాంగ్రెసు, కాంగ్రెస్ చేసిన పనేంటి, స్వతంత్రోద్యమం బలోపేతం అవుతున్నప్పుడు ఇక్కడ జెండాలు ఎగరేయడము, అక్కడ అక్కడ స్వతంత్రోద్యమం జరగాలని కోరుకోవడము, అలాంటి పనులు చేసి అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ నుంచి. మాడపాటి హనుమంతరావు నుంచి వీళ్ళందరూ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ నిజానికి ప్రజల పక్కన నిలబడ్డారా, అది ప్రశ్న.